మా కిషోర్ మాట్లాడతా. ఒక చిన్న టౌన్ ఇక్కడ ఎంత పెద్ద టోర్నమెంట్ చేస్తున్నారంటే, ఇది పాలకొల్లు ఏంటంటే ఇది పేరుకి చిన్నది కానీ ప్లేయర్స్ అంతా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. మనుషులు కూడా ఒక పిడుగులు లాంటి వారు. ఇక్కడ కళలు కానీ ఆటలు కానీ దేనినైనా సరే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రముఖులకి ఇది పుట్టినిల్లు. మరి పాలకొల్లులో అంత ఒక కుటుంబంలాగా ఇక్కడ ఏ కార్యక్రమం అయినా చేస్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద టోర్నమెంట్, ఇంతకన్నా పెద్ద టోర్నమెంట్ అయినా సరే మరి పాలకొల్లు ఈ యొక్క కాస్మోపాలిటన్ క్లబ్ నిర్వహించగలదు. మరి నాకు లక్కీగా వీళ్ళు ఎక్కడైతే మరి ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నారో దీంతో పాటుగా నర్సాపూర్లో కూడా 2 కోర్ట్స్ ఉన్నాయి మా సబ్ కలెక్టర్ ఆఫీస్ ఆధ్వర్యంలో. మరి అక్కడ వాటిలో కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇందాక సార్ చెప్పినట్టు 6 కోట్లు ఉండాలన్నారు. ఖచ్చితంగా 6 కోట్లు అయితే ఈ ప్రాంతంలో పాలకొల్లు అయితే లేవు కానీ మొత్తం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి సార్, 10 కిలోమీటర్ రేడియస్లో.
మేము సోషల్ దగ్గర మీరు గవర్నమెంట్ తరఫున హామీ ఇవ్వండి ఎవరు.
అదేవిధంగా నాకంటే ఈ 3 పట్టణాలతో కూడా లింకు. ఇప్పుడు భీమవరం వాళ్ళు ఉన్నారు, పాలకొల్లు ఉన్నారు, నర్సపూర్ వాళ్ళు ఉన్నారు. నాది ఫ్యామిలీ భీమవరంలో ఉంటారు, నేను నర్సపూర్లో ఉంటాను, నా ఆత్మ పాలకొల్లు ఉంటుంది. మరి ఆ విధంగా ఇక్కడ ఈ 3 నాకు సుపరిచితమైన ప్రాంతాలు, నేను పనిచేసినటువంటి ప్రాంతాలు. మరి ఈ 3 ప్రాంతాల నుంచి కూడా అత్యధికంగా వచ్చారు. మరి బుద్ధావతం రాజు గారి గురించి చెప్పాలంటే నేను 2014-19 ఇక్కడ తహసీల్దార్గా చేయడం జరిగింది. మరి ఆయన నేను ఈ కాస్మోపాలిటన్ క్లబ్లోనే నేను కలుసుకోవడం జరిగింది. Is a great man. ఖచ్చితంగా చాలా ఆయన రిసీవింగ్ కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ఆయనతో కూర్చున్నప్పుడు టైం తెలీదు. నాకు కూడా స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ బాగా, టెన్నిస్ గురించి మేము అసలు ఒక రోజు ఆ గంట సేపు ఆయన దగ్గర కూర్చున్నాను. గంట సేపు కూడా చాలా, ఎందుకంటే మనకి నేనైతే టెన్నిస్ నేను ఆడను కానీ చూస్తాను. మామూలు వేరే ఆట నేను ప్లేయర్ అవడం వల్ల, స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల చాలాసేపు మాట్లాడు. ఆయన చాలా ఇన్ డెప్త్ నాలెడ్జ్, అదేవిధంగా ప్యాషన్. ఇదేనే కాదు స్పోర్ట్స్ ఏదైనా సరే ఎంకరేజ్ చేస్తారు. ఇంకా టెన్నిస్ అంటే ఆయన అంత యాక్టివ్, ఆయనలో ఒక చిన్న కుర్రోళ్ళలాగా ఆయన మాట్లాడే విధానం, అది కాదు, మనల్ని రిసీవ్ చేసుకునే విధానం, మనకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ మనుషులకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ చాలా హై లెవెల్ ఉంటుంది. ఆయనకి మా డిపార్ట్మెంట్ సంబంధించి చాలా టాప్ మోస్ట్ ఆఫీసర్స్ అందరు కూడా ఆయనతో చాలా క్లోజ్గా ఉంటారు. మరి వారికి ఇచ్చే గౌరవం మనకు కూడా ఒక చిన్న వ్యక్తులకి, అప్పుడు నేను తహసీల్దార్నే, నాకు కూడా చాలా కార్డియల్గా ఆయన ఇన్వైట్ చేయడం కానీ మాట్లాడటం కానీ.